వృశ్చిక రాశి వారికి మే ఇరవై ఆరు సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి వల్ల ఈ రహస్యం బయటపడుతుంది. ఆ వ్యక్తి ఎవరు, ఆ రహస్యం ఏమిటి, తప్పకుండా మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ అయితే చేయొద్దు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. ఈ వృశ్చిక రాశి వారిలో చాలా ప్రత్యేకత కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ రాశివారు చాలా మంచి మనసు ఉన్నవారు. ఈ రాశివారు ఎదుటి వారికి కష్టం వస్తే వారి దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని అసలు చెయ్యనని చెప్పి ఏమాత్రం అనరు. చక్కగా వారికి సహాయాన్ని చేసి వారి కష్టాన్ని బయటపడివేసి ఇక వారు ఆనందంగా ఉండేలాగా వేయడానికి చేయడానికి ఈ రాశివారి శక్తికి మించి సహాయం చేస్తారు. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి రాశివారు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారనమాట. ఇక వీరి యొక్క మనస్థితి అనేది చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటారు. చాలా తెలివైనటువంటి వారు, చాలా మంచి మనసు కలిగిన వారు. చూడ్డానికి కొంచెం పైకి అంటే కొంచెం అది దర్జాగా హుందాగా కనిపిస్తారండి. కానీ వీరి మనసు అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైనా కానీ పల్లెత్తి మాట అన్నారంటే వెంటనే వీరికి కన్నీళ్ళైతే వస్తాయన్నమాట. అంతగా బాధపడతారు. అంత సెన్సిటివ్ మైండ్ని అలవర్చుకొని ఉంటారు ఈ రాశివారు. ఈ ఆత్మీయ వర్గంగా ఇంకా అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసేటువంటి వీరి ఉన్నతి ఎంతగానో తోడ్పడుతూ ఉంటుంది. సమాజంలో ఉన్నత స్థాయిలో అలాగే గౌరవానికి ఎక్కువగా వీలైతే అంటే వీరైతే పాత్రలు అవుతారనమాట. అన్యాయానికి కూడా గురై చాలా మంచి చాలా నష్టపోతారనమాట. ఇతరులను నమ్మి నష్టపోయేటువంటి ఈ యొక్క జీవితంలో చాలా మంచి అంటే అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా ఎవ వీరికైతే చేకూరుతుందండి. అలాగే కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏవైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో, అలాగే అనుభవజ్ఞుల యొక్క సలహా లేకుండా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలు నష్టపోయేటువంటి ప్రమాదం రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా కానీ చర్చించి తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల మాత్రం మీరు మేలు జరిగేలాగా ఉంటాయన్నమాట. అలాగే మిమ్మల్ని గౌరవించి కొంతమంది విమర్శలకు గురి చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వారిని కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మీ నుంచి కోరుకునేటువంటి వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకండి. నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులు గురయ్యేటువంటి సందర్భాలు కూడా రేపటి రోజున మీ జాతకంలో ఉంటాయి. భూముల విలువ పెరగడం వలన కొంచెం మీరు ధనవంతులు అవుతారండి. అలాగే మీ యొక్క అదృష్టాన్ని కొన్ని విషయాలు రేపటి రోజున జార విడుచుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఎవరైతే ఉన్నారో మీరు ఒంటరిగా వ్యాపారం చేయలేకపోతే భాగస్వాములు నియమించుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఇంకా మీ యొక్క వారి యొక్క మద్దతుతో వ్యాపారాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అలాగే సంతానం అదృష్టం వలన మీ మీ స్థితిలోని చేరుకుంటారనమాట. రేపటి నిర్ణయాలు అలాగే జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మంచి దారి తీస్తాయి. అలాగే రాశివారు అందనంత ఎత్తుకు ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు. అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులే మీరు ప్రత్యర్థులుగా మారుతూ ఉంటారు. పోటీ లేనటువంటి చోట కూడా మీరు అనుకోనటువంటి విధంగా మీకు పోటీని వస్తూ ఉంటాయన్నమాట. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. కొంచెం చిత్తు చేయడానికి జాగ్రత్తగా ఉండండి. అంటే కోల్పోయినటువంటి ధనం, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారు అనేటువంటి పేరు కూడా వస్తుంది. కాబట్టి అవి మీరేమి పట్టించుకోకండి.
అంటే మీరు ఒకరికి భిక్ష వేశాను, ఒకరికి వారి జీవితానికి నేను వారంటే వారి ఉన్నతికి నేను కారణమయ్యేటువంటి మనసుతో ఉండండి. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేశారని చెప్పి మీరు కూడా వారిని మోసం చేయాలనుకున్నటువంటి దుర్బుద్ధిని అసలు కలిగి ఉండకండి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏకకాలంలో మీరు ఇబ్బందులకు పడకుండా మీ మంచి మనసుతో మీరు ఆలోచన విధానాన్ని ఇంకొంచెం మీ వంతుగా, అంటే మీ మంచి మనసుకి భగవంతుడు ఏదో ఒక రోజు తప్పకుండా మంచి చేస్తాడని అనేటువంటి మనసుతో ఆలోచించి మీరు అన్నీ కూడా మీ వైపుగా ఆలోచించుకున్నట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే చాలా సందర్భాల్లో రేపటి రోజున మీకు కొన్ని విషయాలు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయం అయినా కానీ ముందు రోజుల్లో మీకు భవిష్యత్తుకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలండి. ఇక ఈ రాశివారు ఏదైనా కానీ చిన్న వ్యాపారం చేస్తున్న వారుంటే ఇంట్లోనే వర్క్ లాంటివి ఉంటాయి కదండి, వర్కులు లాంటివి ఏదైనా బిజినెస్ లాంటివి ఇంటి వద్ద చేసుకునేటువంటి వారికి రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. అయితే వ్యక్తులకు మీరు శత్రువులుగా ఉన్నారు అంటే మీరు చక్కగా బాగుంటుందని కొంచెం ఉంటూ ఉంటారు కదా, వారికి కొంచెం కనిపెట్టండి. మీ ఇంట్లోనే ఉండి మిమ్మల్ని కొంచెం హాని తలపెట్టాలని కానీ, లేదంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ ఎలా ఎలాగైతే మీకైతే ఒక రహస్య శత్రువు అనేది తప్పకుండా మీ ఉన్నతిని అలాగే మిమ్మల్ని చూసి చాలా అంటే చాలా కుళ్ళు కుతంత్రాలను చేయాలనుకుంటారు. కాబట్టి ఆ రహస్యాలన్నీ రేపటి రోజున మీకు ఎవరో ఒక వ్యక్తి ద్వారా బట్టబయలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఈ రాశివారి జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని వ్యాపారాలు చేసేవారు ఇంట్లోనే ఏదైనా కానీ మీ చుట్టూ ఉన్నవారు, ఇరుగు పొరుగు వారు ఇలా ఏదైనా ఉన్నత స్థితికి రావడాన్ని చూసి ఓర్చ ఓర్వలేని వారు మన చుట్టూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమంది ముందు కొన్ని విషయాలను షేర్ చేసుకోకండి. ముఖ్యంగా ఎటువంటి వారు, మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారు మీ పైన ఎటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు అనేది ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు గమనించుకోవాలి. ఇక వారు మీ నుంచి ఏం కోరుకుంటున్నారు, మంచిని కోరుకుంటున్నారా, చెడుని కోరుకుంటున్నారా అనేది కూడా ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదంటే వారి ప్రవర్తన ద్వారా కావచ్చు. ఇలా ఏదో ఒక సందర్భంలో అయితే మీకు రేపటి రోజున అర్థమవుతుంది. కాబట్టి అటువంటి వారిని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదని చెప్పుకోవాలి. ఒకవేళ వారు ఖచ్చితంగా మీ ఇంట్లో పని చేయడం, లేదంటే మీతో ఏదైనా అనవసరంగా మాట్లాడడం, లేదంటే మీ పనులకు అడ్డం రావడం ఇలాంటివన్నీ చేస్తే మాత్రం వారిని వెంటనే మీరు దూరం పెట్టేసేయండి. ఈ విధంగా వారికి దూరంగా ఉంచడమే మీకు మంచిది. ఇక ముఖ్యంగా మీ డబ్బు విషయంలో కావచ్చు, విలువైనటువంటి వస్తువుల విషయంలో కావచ్చు, మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అదేవిధంగా మీ జీవితంలో మీ ఇంట్లోనే మీకు తెలియకుండా కొంతమంది, అంటే మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైనా వ్యాపారం చేసుకున్నప్పటికీ కూడా, లేదంటే ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, ఇలా ఏ వ్యక్తులైనా ఎవరైనా కానీ కొంతమందిలో జాగ్రత్తగా ఉండాలి. వారితో గమనించి వారితో ఏ విషయాలైనా కానీ చర్చించండి. వారి ముందు మీరు కూడా వస్తువుల గురించి, డబ్బుల విషయాల గురించి ఇలాంటి విషయాలు ఏది కూడా చెప్పుకోకుండా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరో ఒక రహస్య శత్రువు అనే వాళ్ళు ఉంటూనే ఉంటారు. అంటే మనకి ఏంటంటే బాగుంటుంది, వెంటనే ఆటోమేటిక్గా కానీ ఒక అంటే వాళ్ళు మనకు శత్రువులుగా మారిపోతూ ఉంటారనమాట. అంటే మన ఉన్నతిని చూసి తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మనకు తెలియకుండానే రహస్య శత్రువులుగా మారిపోతారు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. డబ్బు విషయంలో ఆచితూచి వ్యవహరించాలండి. ఇక రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు, పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అయితే కొన్ని గ్రహాల అనుకూలత వల్ల మీకు రేపటి రోజున కనిపిస్తున్నాయి కాబట్టి మీ తెలివితేటలు మంచిగా మీకైతే గుర్తింపు తెచ్చే విధంగా ఉంటాయన్నమాట. మీ ఆలోచనలు ఎక్కువగా ఏంటంటే ఆరోగ్య విషయంలో కానీ లేదంటే ఇంకేదైనా కానీ పనితీరులో కానీ ఇలా అన్నీ కూడా విజయవంతంగా ఉంటాయి. ఇంట్లో, ఉద్యోగంలో అలాగే వ్యాపారంలో మీ పనులపై శ్రద్ధ ఎక్కువగా ఉండాలన్నమాట. రేపటి రోజున పెట్టబోతున్నారు. మీ యొక్క ఏదైనా కానీ అంటే చదువు పట్ల చదువు విషయాలు కూడా మీకు చక్కగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి రేపటి రోజున చాలా మంచి సమయం చెప్పుకోవచ్చు అనమాట. అయితే రేపటి రోజున మీకు కొన్ని పనుల్లో ఆటంకాలు, చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. పనుల దగ్గర కొంచెం ఆటంకాలు ఎదురుపడుతూ ఉండడం వల్ల సర్వసాధారణం కాబట్టి విషయాలన్నీ కూడా ఎక్కువగా ఆలోచించి మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోకుండా రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు అన్నీ కూడా రోజులు అనుకూలంగా ఉండాలని చెప్పి ఎక్కడా ఉండదండి. కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి సూచనలు ప్రతి జీవితంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకొని మానసికమైనటువంటి ఆరోగ్యం చాలా మంచిది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. స్నేహితులను కలవడం కానీ, సోదరి సోదరీమణులను ఏదైనా అంటే ఏ విషయంలోనైనా కానీ సహాయం అడగడం రేపటి రోజున మీకు కొంచెం ఆనందాన్ని కలిగిస్తాయి. మీ కోరికలు నెరవేరేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా రేపటి రోజున అనుకూలంగానే ఉంది. సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారండి. అంటే కళలు ఇలాంటి రంగాల్లో ఎక్కువగా మంచి ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ విషయాల్లో నెమ్మదిగా వ్యవహరించాలి. అయితే ఈ రాశివారు అనుకూల వాతావరణాన్ని ఇంకాస్త ఎక్కువగా అనుకూలంగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి నవగ్రహ ఆరాధన కూడా చేసుకోవాలి. కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే ఇంకా మరింతగా మీకు మేలు చేకూరుతుంది. ఇక రాశి వారికి అధిపతి తప్పకుండా అంటే మీరు ఏదైనా కానీ రేపటి రోజున శని భగవానుని యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా ఉంటుంది. నవగ్రహాల దగ్గర శనీశ్వరుడి ఆలయంలో కానీ నువ్వుల నూనెతో దీపం వెలిగించడం మీకు చాలా శుభప్రదం. వీలైతే ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని కొన్నిసార్లు జపించడం వలన శని గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి తప్పకుండా సోమవారం రోజు కాకులకు ఆహారం పెట్టడం కానీ, పేదలకు అన్నదానం చేయడం కానీ ఇలా ఉంటే కనుక ఆ పరమేశ్వరుడు హనుమంతుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆ రహస్య శత్రువు ఎవరు, ఆ రహస్యాన్ని ఏ విధంగా రేపటి రోజున మీరు తెలుసుకోబోతున్నారు, రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి తెలుసుకున్నారు కదా. మరి ఈ వృశ్చిక రాశి వారు ఈ వీడియోని చూసినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయడానికి మీరు మీ వంతుగా ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.